jagan ఒక తిక్కలోడు. రాజధాని పేరుతో మూడు ముక్కలాట ఆడుతున్నాడు. తానేం చెప్పినా జనం నమ్మేస్తారని అనుకుంటున్నాడు. నాలుగు భవనాలు కడితే రాజధాని పూర్తయినట్టా? రైతులు చేసిన త్యాగం, పోరాటం ఫలితంగానే అమరావతి రాజధానిగా నిలిచింది, గెలిచింది. విశాఖను ఆర్థికంగా అభివృద్ధి చేస్తాం. విశాఖను ఆర్థిక రాజధానిగా మార్చుతాం. కర్నూలును కూడా అభివృద్ధి చేస్తాం. తాడికొండ నుంచి ప్రకటిస్తున్నాం. ఏపీ రాజధాని అమరావతి. నాతో పాటు జనసేనాని pawan kalyan, ప్రధాని మోడీ కూడా కలిశారు. కేంద్రంలో మళ్లీ వచ్చేది ఎన్డీయే ప్రభుత్వమే. నరేంద్ర మోడీ నాయకత్వంలో మేమనుకుంటే అమరావతి రాజధాని సజావుగా జరుగుతుందనడంలో సందేహమే లేదు. ఈ ముఖ్యమంత్రి మళ్లీ అమరావతి జోలికి రాగలడా? అమరావతిని కదిలించే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉంటాడా? జూన్ 4న సగర్వంగా ఎన్నికల ఫలితాలు రానున్నాయి. అమరావతి రాజధాని అని మీరు పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకునే రోజు అది. సిద్ధమా? అదే రోజు జగనాసుర వధ, అమరావతి రక్షణ కూడా జరుగుతాయి. ప్రజలు గెలవాలి, jagan పోవాలి. నాడు jagan అధికారంలోకొచ్చాక 10 కోట్లతో నిర్మితమైన ప్రజావేదిక కూల్చివేతతో పాలన ప్రారంభించాడు. ఈ ఐదేళ్ల పాలన ఎలా ఉండబోతోందో నాకు ఆ క్షణమే అర్థమయ్యింది. మళ్లీ నేను వచ్చిన మరుక్షణమే ప్రజావేదిక పునర్నిర్మిస్తాం. ప్రజాపాలన అక్కడి నుంచే నాంది పలుకుతామని chandrababu నాయుడు అన్నారు.